నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఒకసారి స్వామి వివేకానంద రాజస్థాన్ ఖేత్రి సంస్థానం నుంచి వేరే ఊరికి రైల్లో ప్రయాణిస్తున్నారు. ఆయనతో పాటు ఆయన మిత్రుడు కూడా ఉన్నారు. ఇద్దరు మొదటి తరగతి పెట్టెలో ప్రయాణం చేస్తున్నారు. మధ్యలో టికెట్ కలెక్టర్ టీసీ వచ్చాడు చెక్ చేసుకుంటూ. వీళ్ళిద్దరినీ చూసి ఒక్కసారిగా చాలా కోపం తెచ్చేసుకున్నాడు. ఎందుకంటే ఆ టికెట్ కలెక్టర్ ఆంగ్లేయుడు. వాళ్ళకి ఎప్పుడు కూడా భారతీయులంటే చాలా చిన్న చూపు ఉండేది. వీళ్ళేంటి మొదటి తరగతి పెట్టెలో ప్రయాణం చేస్తున్నారు అని భరించలేక వచ్చి రాని హిందీలో తిడుతున్నాడు. తిడుతూ, మీరు దిగండి, వెంటనే వేరే భోగిలోకి వెళ్ళిపోండి అని. వివేకానందతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి మిత్రుడు, ఆయన రైల్వే శాఖలో పనిచేస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, నేను పలానా పలానా చెప్తుంటే కూడా ఆ ఆంగ్లేయుడు, ఆ టీసీ పట్టించుకోకుండా వచ్చి రాని హిందీలో అతన్ని కూడా నానా రకాలుగా దుర్భాషలాడుతూ, ముందు తక్షణం ఈ భోగిలోంచి దిగిపోయి వేరే కింది తరగతి భోగిలోకి వెళ్ళండి అంటూ ఉంటే వివేకానందుడికి చాలా కోపం వచ్చింది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? మర్యాద ఇచ్చి మాట్లాడడం తెలీదా నీకు? మొదటి తరగతి భోగిలో ప్రయాణం చేస్తున్నారు అంటే, ఆ భోగి టికెట్ కొనుక్కోగలిగారు అంటే వాళ్ళు ఉన్నత స్థాయి వ్యక్తులే అవుతారు కదా. మరేంటి అలా హిందీలో ఏకవచనంలో మాట్లాడతావు, తూ తూ అని, ఆప్ ఆప్ అని మర్యాదపూర్వకంగా పెద్ద మనుషులతో సంబోధించి మాట్లాడడం నీకు తెలీదా? ముందు హిందీ భాష నేర్చుకో, హిందీ భాష నేర్చుకుని గౌరవంగా మాట్లాడడం నేర్చుకుని అప్పుడు వచ్చి మాట్లాడు మాతో అని గద్దించేసరికి ఆ టికెట్ కలెక్టరు, అయ్యా క్షమించండి, నాకు హిందీ అంత బాగా రాదు, నేను ఆంగ్లేయుణ్ణి కదా అని this man this man అని ఇంగ్లీష్లో అనడం మొదలెడితే, ఏంటి నువ్వు ఆంగ్లేయుణ్ణి అంటున్నావు, నీకు నీ భాష కూడా రాదా? పెద్దవాళ్ళు ఎవరైనా మర్యాదస్తులను ఎవరైనా this gentle man అంటారు కానీ this man this man అని మర్యాద లేకుండా అంటారు. ముందు నువ్వు నీ ఇంగ్లీష్ భాష కూడా సరిగ్గా నేర్చుకుని రా, అప్పుడు మాతో మాట్లాడు అనేసరికి దెబ్బకి అక్కడి నుంచి ముందర ఆ టీసీ ఆ భోగిలోంచి దిగి వేరే భోగిలోకి వెళ్ళిపోయాడు.